నమస్తే అండి, నేను ఉషా. ఇవాళ మా ఊర్లో భోజనాలు ఉన్నాయి, భోజనానికి వెళ్ళాలి. అయినా కూడా కూర ఎందుకు చేస్తున్నావు ఉషక్క అంటారా? చెప్తానండి. లాస్ట్ మినిట్ వరకు మా వారు భోజనానికి వస్తాడో రాడో కూడా తెలియదు. అప్పటికప్పుడు మరి కూర లేకపోతే గజిబిజి అయిపోయింది అనమాట. అంత హడావుడి చేస్తాడు. అందుకని కూర వండి ఏదో ఒకటి కూర వండి పక్కన పెట్టేస్తే అన్నమే కదా, ఒక రెండు గుప్పులు ఆయన వరకు వండితే సరిపోయింది అనమాట. అది ప్లాను. అంతకుముందు ఇలాగే చేస్తే లాస్ట్ మినిట్లో నేను రాను, నాకు అన్నం వండు అన్నాడు. మరి కూర చాలా టైం పట్టింది కదా, చాలా గొడవైందనమాట. అందుకని నేను ముందు జాగ్రత్తగా కూర వండి పక్కన పెట్టేస్తానండి. అది కాక సాయంత్రం మళ్ళీ ఎవరు వండుతారు, ఈ కూరే సరిపోయింది కదా. చికెన్ తీసుకొచ్చాను, చక్కగా స్పైసెస్ అన్నీ వేసి కూర చాలా బాగా కుదిరిందండి. నాకు తెలిసి ఇది అన్నంలో కంటే గ్రేవీ బాగా వచ్చింది కాబట్టి చపాతీలోకి అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. ఎంత బాగా వచ్చింది అనుకున్నారు, గ్రేవీ చాలా ఎక్కువ వచ్చింది. సాయంత్రం చపాతీ చేసుకుని తినేస్తామే. మరి మీ ఊర్లో ఈ మధ్య కాలంలో ఏమన్నా భోజనాలు తగిలినాయా? అవునా కాదా నాకు కామెంట్ చేయండి.